హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తను ఒక్కతే అన్ని పనులు చేస్తుందా? ఆశ్చర్యంగా అడిగింది మహా. లేదు, తనతో పాటు మరో ఇద్దరిని తీసుకుని వస్తుంది. నువ్వు వదిన ఉంటారు కదా, ఇల్లంతా వాళ్ళ చేత దగ్గరుండి శుభ్రం చేయించండి, వాళ్ళకి భోజనం అంటూ నవ్వుతూ కూతురు వైపు చూసింది. నాకు తెలుసు, ఇలాంటి పనులు నాకు బాగానే చెప్తావు, చేస్తాను, ఎందుకు చేయను అని కోపంగా బయటికి వెళ్ళింది మహా. కూతురు కోపం మామూలే కావటంతో విమల అందరినీ తీసుకుని షాపింగ్కి వెళ్ళింది. ఈ సామాను తోమితే టైం సరిపోదని ఇద్దరు మనుషుల్ని పెట్టి దేవిగారు అందరినీ తీసుకుని షాపింగ్కి వెళ్ళారు. ఇరు కుటుంబాలు షాపింగ్ చేసి బంగారం దగ్గరకి వెళ్ళారు. మంగళసూత్రాలు, సూర్యకి బంగారు తీసుకుని బయటికి వచ్చారు. అప్పటికే టైం 7 అయింది. అమ్మ బాగా నీరసంగా ఉంది, ఏమన్నా జ్యూస్ తాగుదామా? నీరసంగా అంది వినిత. నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను వదిన, పదండి జ్యూస్ తాగుదాం అని విమల పక్కనే ఉన్న జ్యూస్ కొట్టుకు తీసుకుని వెళ్ళింది అత్తమ్మ. ఏంటి పెద్ద కోడలా అని తాగిన జ్యూస్ గ్లాస్ డస్ట్బిన్లో వేసింది విమల. మహాకి బనానా జ్యూస్ అంటే ఇష్టం కదా, అక్కడ జ్యూస్ టేస్ట్ అయితే బాగుంది, తనకి పార్సిల్ పట్టుకుని వెళ్దామా అని అడిగింది మహా పెద్ద వదిన. ఏంటి మా మరదలికి బనానా జ్యూస్ అంటే ఇష్టమా? ఆశ్చర్యంగా అడిగింది వినిత. అవును వినిత అంది విమల. మీ అల్లుడికి బనానా జ్యూస్ అంటే ఇష్టం అత్తమ్మ, ఇద్దరి టేస్ట్ ఒక్కటే అయితే సంబరపడుతూ చెప్పింది వినిత. అవును, ఇద్దరి టేస్ట్ ఒకటే, కానీ ఈ వెధవ ముఖంలో సంతోషం అనేది లేదు కదా. ముహూర్తాలు పెట్టినా కూడా వాడు పని గురించి ఆలోచిస్తున్నాడంటే ఏమనాలి మనసులోనే అనుకున్నాడు వీరేశం. నా కోడలికి జ్యూస్తో పాటు పువ్వులు కొన్ని స్వీట్స్ కొనిస్తాను, పట్టుకుని వెళ్ళు విమల అంది దేవి. ఎందుకు వదినా, నేను కొంటాను కదా. నా కోడలికి నేను కొనిస్తే తప్పేంటి విమల, నువ్వేం అడ్డు చెప్పకు, కొనిస్తాను పట్టుకుని వెళ్ళు అని పువ్వులు మహాకి ఇష్టమైన గులాబ్ జామ్ జ్యూసు అన్నీ కొని విమలకి ఇచ్చింది దేవి. అప్పుడే కోడలికి అన్నీ కొనిస్తుంది అంటే దేవిగారికి మహా బాగా నచ్చినట్లు ఉంది అన్నారు విమల ఫ్యామిలీ వాళ్ళు. నచ్చింది కాబట్టే కదా నా చిన్న కోడలు అయ్యింది, నా కోడలు బంగారం అని ఆటోలో రావటంతో ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. పని మనిషి రావటంతో ఇండ్లంతా శుభ్రంగా చేయించి మేడపైన కూడా క్లీనింగ్ చేయించారు మహా ఇంకా వాళ్ళ చిన్న వదిన లక్ష్మి. వంట చేయాలని లక్ష్మి ఇంటికి వెళ్ళగానే.
మహా స్నానం చేసి బయటికి వచ్చింది. ఉఫ్, షాపింగ్ చేసి అలసిపోయాము, కాస్త మంచినీళ్లు తీసుకొనిరా మహా అని బయట నుంచి అరిచింది విమల. అబ్బా, ఎందుకమ్మా అంత గట్టిగా అరుస్తావ్? లోపలికి వచ్చి అడగొచ్చు కదా. చుట్టుపక్కల అందరికీ తెలియాలా నా కూతురికి నేను షాపింగ్ చేశానని కసురుకుంటూ వంటగదికి వెళ్ళింది మహా. పని అంతా అప్పచెప్పి వెళ్ళాను కదా, దీనికి మండుతుంది, అందుకే అరుస్తుంది అనుకుని లోపలికి వచ్చి సైలెంట్గా కూర్చుంది విమల. తీసుకో వాటర్. టీ ఇవ్వనా? వద్దు నాన్న వద్దు నాన్న ఫోన్ చేశారా లేదా? వాటర్ బాటిల్ తీసుకుని అడిగింది. చేశారమ్మా, ఇంకో గంటలో వస్తారు. అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉన్నారు అని కూర్చుంది. వాటర్ తాగుతూ ఇల్లంతా చూసింది విమల. నీటుగా ఎంతో అందంగా ఉంది. పైగా కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసి సర్దటంతో విమల డౌట్గా కూతురు వైపు చూసి, కబోర్డ్స్ అన్నీ ఎవరు క్లీన్ చేశారు? వాటర్ బాటిల్ పక్కన పెట్టి అడిగింది. ఎవరు? నేను తలకి చుట్టుకున్న టవల్ తీస్తూ అంది. నిన్ను నేను పని చేయొద్దన్నాను కదా, ఎందుకు చేశావ్? పని పాట లేక చేశాను. అయినా ఇద్దరు మనుషుల్ని పెట్టావ్. వాళ్ళు ఒక్కరోజులో పని అంతా ఎలా చేస్తారమ్మా? నీ చాదస్తం కాకపోతే. నేను చిన్న వదిన వాళ్ళకి సాయం చేశాం కాబట్టి పని అంతా అయింది. లేదంటే రేపు కూడా ఉందును పని. పోన్లే ఒక్కరోజులో బానే అయింది. అన్నట్టు మర్చిపోయాను, ఇవి నీకోసమే తెచ్చాను తీసుకో అని కూతురు చేతిలో కవర్ పెట్టింది. స్వీట్స్, జ్యూస్, తనకి ఇష్టమైన జీడిపప్పు, పువ్వులు చూడగానే మహా ముఖంలో కోపం పోయి నవ్వు చేరింది. అమ్మ కరెక్ట్ టైంకి తెచ్చావే, నాకు తెలుసు ఇవన్నీ నా కోసం తెస్తావని అంటూ గబగబా రెండు జీడి పలుకులు నోట్లో వేసుకుంది. కొన్నది నేను కాదు మీ అత్తమ్మ సైలెంట్గా మహా ముఖం చూస్తూ అంది. ఆ మాట విన్న మహా ముఖంలో కొద్దిపాటి ఆశ్చర్యం. ఏంటమ్మా, అత్తమ్మ కొన్నదా? అవును, ఫోన్ చేసి మాట్లాడు. నువ్వు వాళ్ళకి బాగా నచ్చావురా. సుభాష్ కూతురు ఎందుకు నచ్చకుండా ఉంటుంది? ఎవరికైనా నచ్చుతుంది. గర్వంగా ఉంది. అబ్బో, ఈ మాట ఇప్పుడు కాదు అమ్మా, రేపు పెళ్ళయ్యాక ఇంతే ధీమాగా అను. ఎందుకు అనను, అంటాను అని చేతిలో ఉన్న కవర్ పక్కన పెట్టి, అమ్మా పెళ్లి చీరలు చూపించు అమ్మా. వద్దు, ముందు తిను అంది. అమ్మా ప్లీజ్ అమ్మా, నాకు ఎలాంటి చీరలు తీసావో నేను చూడాలి కదా ఎంతో ఆశగా అడిగింది మహా. అన్నీ మిషన్కి ఇచ్చేసి వచ్చాను. నువ్వు ముందు మీ అత్తమ్మకి ఫోన్ చేసి మాట్లాడు అని విమల అనగానే మహా కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయింది. కూతురు కోపం మామూలే కావటంతో విమల బట్టల కవర్లు అన్నీ ఒక రూమ్లో పెట్టింది. షాపింగ్ అంతా చేసేసరికి నీరసం రావటంతో ఇంటికి రాగానే బయట గుమ్మం దగ్గరే కూర్చుంది దేవి. ఏంటమ్మా ముఖం అలా ఉంది? బైక్ పార్కు చేస్తూ అడిగాడు సూర్య. అబ్బా, షాపింగ్ చేసి నీరసంగా వచ్చిందిరా.
నీరసమొచ్చిందిరా. ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? కాళ్ళు నొక్కుకుంటూ అడిగింది దేవి. బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మీరందరూ నన్ను వదిలేసి షాపింగ్కి వెళ్ళారు. నేనేం చేయను? ఏం తోచక తమ్ముడు వాళ్ళతో సినిమా చూశాను. మాట్లాడుతూనే దేవిగారి పక్కన కూర్చున్నాడు. ఇంట్లో ఎవ్వరూ లేకపోతే నీ కాళ్ళు అసలు నిలబడవు కదా. తిన్నావా లేదా? తిన్నానమ్మా. చెల్లి భోజనం పెట్టింది. పొద్దుననగా వెళ్ళి ఇప్పుడా రావటం? ఆ మరి అన్నీ కొన్నదా? పెళ్ళంటే మాటలు కాదు కదా. అవును, ఇంతకీ నువ్వు నా కోడలికి ఫోన్ చేస్తున్నావా లేదా? చుట్టాలు అమ్మ అడుగుతుంటే ఏం మాట్లాడవ్? సైలెంట్గా ఉంటే అర్థమేంటి? సూటిగా అడిగాడు వీరేశం సూర్య వాలకం చూసి. అంటే అమ్మ, అస్తమానం ఫోన్ చేస్తే బాగోదు కదా, అందుకే చేయలేదన్నాడు. అస్తమానం ఫోన్ చేస్తే బాగోదు.